Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో స్వీట్ pongal చేస్తున్నాము. సే మన ఏమంటారు, పెసరపప్పు పాయసం అన్నమాట. స్వీట్ పెసరపప్పు పాయసం. ఇవాళ పండగ కాదు, ఏమీ కాదు, ఈ రోజు ఎందుకు చేస్తున్నాను నేను స్వీట్ రైస్ అనేసి మీకు డౌట్ రావచ్చు కదా. అయితే ఈరోజు చేయడానికి ఒక విశేషం ఉంది. ఆ విశేషం ఏంటో నేను చెప్తాను ఇప్పుడు. ఈ గిన్నెను రెడీకి పెట్టుకున్నాను, ఈ మూతను రెడీకి పెట్టుకున్నాను అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. యాక్చువల్లీ మీ అందరికి తెలుసు పరమాన్నానికి ఏమేమి కావాలి అని చెప్పేసి. రైసు, పెసరపప్పు, ఇదేమో పచ్చకర్పూరము, నెయ్యి, ఇలాచీ పౌడరు, బెల్లము, డ్రై ఫ్రూట్స్ అన్నీ పెట్టేసుకున్నాను. ఈ గిన్నె ఒకటి పెట్టుకున్నాను. ఈ ఈ గిన్నెలు నేను ఎప్పుడు వాడుతూ ఉంటాను కదా. అయితే ఈ లిడ్ కూడా నేను అప్పుడప్పుడు వాడాను, కానీ మీరు ఎక్కువగా వాడలేదు, దీని గురించి నేను ఎప్పుడు చెప్పలేదు. సో ఈరోజు నేను ఈ గిన్నెల్లో ఈ స్వీట్ చేస్తూ ఈ లిడ్ని యూజ్ చేసి చేయడం ఎలాగో మనం నేర్చుకుందాం అసలు యాక్చువల్లీ, ఎందుకంటే ఇది నేను కూడా కొద్దిగా నేర్చుకోవాలి దీని గురించి. అయితే ఈ నేను ఈ బౌల్స్ ఎలా కొన్నాను అని చాలామంది ఎంతమంది కామెంట్స్ చేశారంటే, మేడం మీరు యూజ్ చేసే అవి ఏంటి వెజల్స్ చాలా బాగున్నాయి, ఎక్కడ కొన్నారు, ఎంత అసలు అని చాలా క్వశ్చన్స్ అడిగారు. నా నా ఫ్రెండ్స్ కూడా ఇంకా బయట వెళ్తే ఫస్ట్ అదే అడుగుతున్నారు, మీ కిచెన్లో కుక్వేర్ చాలా మెరిసిపోతున్నాయి స్టీల్గా, ఎలా ఏంటి అవి, ఎక్కడ కొన్నారు అని అడుగుతున్నారు అనమాట. సో ఈ రోజు నేను అది రివీల్ చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ నాకు కూడా వీటి గురించి చెప్పిన ఒకళ్ళు ఉన్నారు, అవి ఏంటి అసలు, ఈ లిడ్ ఏంటి, దీన్ని ఎలా వాడతారు, ఈ స్వీట్ చేయడానికి ఈ ఈ గిన్నెలకి సంబంధం ఏంటి అని మీకు డౌట్ కదా. సో ఈ డౌట్స్ అన్నీ క్లారిఫై చేయడానికి ఇది నాకు ఇంట్రడ్యూస్ చేసిన వాళ్ళని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను అనమాట. సో రాధిక రా. తిను రాధిక.
హాయ్ హాయ్ అండి అందరికీ.
అయితే తిను నాకు నిజంగా ఇవి ఎలా యూజ్ చేయాలి, అసలు ఎలా వండుకోవాలి అని ఫస్ట్ అసలు ఏం డిష్ చెప్పిందో చెప్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఏం డిష్ చెప్పు రాధిక అది?
Oil less chicken.
Oil less chicken, no water no oil chicken curry అని చెప్పింది అనమాట. ఏంటిది అసలు చికెన్లో సరే నో ఆయిల్, నో ఆయిల్ అంటే అసలు ఆయిల్ లేకుండా కూర వండే ఎలా వండుతాం, పైగా నీళ్లు కూడా లేవంట. పోనీ నీళ్లు లేవంటే ఏమన్నా చికెన్లోంచి నీళ్లు ఊరుతాయి కదా, దాంతోనే ఏమన్నా వండుతుందేమో, అయినా ఆయిల్ లేదు నీళ్లు లేదు, అసలు చికెన్ చికెన్ ఎలా వండుతారు, ఎలా ఉడుకుతుంది? ఆహా అవునా, అయితే వచ్చి చూపించండి నాకు అన్నాను. అనగానే ఇంటికి వచ్చేసింది అనమాట. వచ్చేటప్పుడు ఇలాంటి ఒక బౌలు ఇదొకటి తీసుకొచ్చేసి చికెన్ కూడా తనే తీసుకొచ్చింది కదా.
అవును.
అయితే తీసుకొచ్చి నిజంగా చేసి చూపించి నాకు టేస్ట్ చేపించింది. నేను తిన్నాక ఇంకా ఫ్లాట్ అన్నమాట అసలు. అరే ఎప్పుడు చికెన్ తినాలంటే అందులో ఫ్యాట్ ఉంటదేమో, మళ్ళీ ఆయిల్ ఇట్లా తేలుతూ ఉంటది, ఇది తింటే లావ్ అయిపోతామేమో, ఇప్పటికే లావుగున్నా ఇంకా లావ్ అయిపోతానేమోనని దిగులుండేది. ఎప్పుడైతే ఇంకా చికెన్లో ఆయిల్ ఆయిల్ లేకుండానే మనకి అసలు ఏం డిఫరెన్స్ లేదు.
అవును.
అసలు
అంటే చికెన్లోనే మనకి న్యాచురల్ ఫ్యాట్ అనేది ఉంటది, ఆల్మో అందులోనే ఇంక్లూడ్ ఉంటది.
ఆ, అందులో ఉంటది.
కాకపోతే మనం ఏంటంటే ఆయిల్ ఎక్కువ వేసి చేసేస్తాం, కానీ ఆయిల్ వల్ల టేస్ట్ వస్తుంది అనేది చాలా మందికి ఒక ఫీలింగ్ అన్నమాట.
మ్మ్. అవునవును.
అది ఆయిల్ లేకుండా కూడా టేస్ట్ ఉంటది అనేది మనం ఏఎంసీ కుక్వేర్ ద్వారా ప్రూవ్ చేయొచ్చు.
ఏఎంసీ కుక్వేర్ ద్వారా అన్నమాట.
అవును.
అయితే మొత్తానికి ఆ రోజు చికెన్ వండాక తిని ఇంకా ఫ్లాట్ అయిపోయి నేను అందులో ఎన్ని వెరైటీ ఆఫ్ ఉన్నాయో అన్నీ కొన్నాను.
అవును. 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 మొత్తం ఫుల్ సెట్ ఉంది మేడం దగ్గర.
ఒకటి ఫుల్ సెట్ కొన్నాను అనమాట. నేను ఒకటి కొని సాటిస్ఫై అవ్వలేదు. ఇది కొన్నానా, మరి బాండీ లాంటిది ఉండాలి కదా, అది కొన్నానా, మళ్ళీ ఈ మూతల ఏది నా దగ్గర ఉండకుండా ఉండకూడదు. ఎందుకంటే మనం ఎంత వండుకోవాలన్నా దానికి మనం గిన్నె ఉండాలి.
దాంట్లో ఉండాలి. అవును.
ఆ పెద్ద గిన్నెలు థర్టీ టూ సెంటీమీటర్స్ కూడా చేశాను నేను.
అవునవును.
ఆ.
దాంట్లో బిర్యానీ మాత్రం చాలా సూపర్గా వస్తుందండి, దమ్ బిర్యానీ.
అమ్మో, అది కూడా చూపించాలి మీరు ఒకసారి.
ఆ! అది తప్పకుండా, అది చాలా ఈజీగా అయిపోతుంది.
ఉమ్. ఆ.
చాలా తక్కువ ఆయిల్తో దమ్ బిర్యానీ చేయొచ్చు.
ఓ వావ్, సూపర్ అసలు.
అవును.
అయితే ఈ బౌల్ ఎలా వాడాలి, ఈ లిడ్ ఎలా వాడాలి అని చెప్తూ మనకి ఈ రోజు ఈ స్వీట్ మీరు చేసి చూపించండి.
ఓకే.
ఫస్ట్ ఏం చేయాలి చెప్పండి.
ఫస్ట్ మనం అసలు స్వీట్ pongal చేయాలంటే దానికి చాలా ప్రాసెస్ ఉంటుందండి. మనం చాలా టైం తీసుకుంటాం pongal చేయడానికి. కానీ దీంట్లో చాలా ఈజీగా చేయొచ్చండి. ఈజీగా ఎవరంటే చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా అప్పటికప్పుడు కూడా చేసుకొని తినే అంత ఈజీ రెసిపీ అనమాట మన ఏఎంసీ కుక్వేర్లో. ఏం చే ఫస్ట్ ఏంటంటే మనము ఇది వచ్చి ఏఎంసీ కుక్వేర్ అండి. నేను ఫస్ట్ కుక్వేర్ గురించి ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఇది వచ్చి జర్మన్ కంపెనీ అండి. మనకి జర్మన్ టెక్నాలజీతో వస్తుంది అనమాట. దీంట్లో కోటింగ్ అనేది ఏమి ఉండదు, మొత్తం హై గ్రేడ్ స్టీల్తోనే వస్తుంది అనమాట మనకి. దీంట్లో వచ్చి బేస్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఇది యాకోథర్మ్ క్యాప్సూల్ బేస్ అంటారు. దీనివల్ల ఏంటంటే హీట్ అనేది మనకి తొందరగా అబ్జర్వ్ అవుతుంది అనమాట. ఆ హీట్ అనేది మనకి లోపల ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది, ఈవెన్గా కుక్ అవుతుంది అనమాట. ఇది వచ్చి సెన్సోథర్మ్ అంటారండి. ఆ హీట్ అనేది ఇక్కడ టచ్ అయినప్పుడు ఇది వచ్చి విజయోథర్మ్ అంటారు. అంటే ఇక్కడ మనకి ఎన్ని డిగ్రీ సెంటీగ్రేడ్లో కుక్ అవుతుంది అనేది విజువల్గా మనకి తెలుస్తుంది అనమాట. అంటే మనకి ఇక్కడ నైంటీ ఎయిట్ వరకే ఉందండి, అంటే బిలో హండ్రెడ్ డిగ్రీస్లోనే కుక్ అవుతుంది అనమాట. దానివల్ల ఏంటంటే న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి లాస్ అవ్వకుండా తీసుకుంటామండి కుక్వేర్లో. ఈ బేస్ సెన్సోథర్మ్ విజయోథర్మ్ అనేది ఏఎంసీ పేటెంట్ రైట్స్ అండి. అంటే ఈ టెక్నాలజీ మీకు ఇంకా ఏ కుక్వేర్లోనూ ఉండదు. అంటే మీకు సిమిలర్గా ఇలాంటి మోడల్స్ బయట మార్కెట్లోకి చాలా వచ్చాయి, కానీ ఈ టెక్నాలజీ ఆ కుక్వేర్లో ఉండదు అనమాట.
మామూలుగా పేటెంట్ రైట్స్ అనేవి ఇట్లా ఇన్స్టి అంటే గిన్నెల మీద ఎక్కడ వినలేదు కదా.
ఎక్కడ వినలేదు, ఫస్ట్ టైం అండి. అంటే ఇది వరల్డ్ మోస్ట్ ఇంటెలిజెంట్ కుక్వేర్ అండి.
ఉమ్.
మన దీనికి చాలా ఇంటర్నేషనల్ అవార్డ్స్ కూడా వచ్చాయండి.
ఆ.
అంటే రెడ్ డాట్ వాళ్ళు కూడా మనకి అవార్డు ఇచ్చారు దీంట్లో.
ఓ. ఉమ్.
సిలికాన్ అవార్డు అది కూడా వచ్చిందండి రీసెంట్గా కూడా.
కానీ అందరికీ డౌట్ కూడా రావచ్చు కదా, మనం చదువుకోని వాళ్ళము, మనకు అంత నాలెడ్జ్ లేదు, ఇందులో వండడం కష్టమేమోనని.
అట్లా ఏముండదండి. అంటే దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఆయిల్ తక్కువ పడుతుంది, వాటర్ తక్కువ పడుతుంది, ఉప్పు కారం మసాలాలు అన్నీ కూడా తక్కువ పడతాయి.
మనం చేస్తూ ఉంటే అనుభవం మీద వస్తుంది.
చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది.
హ్మ్.
ఇదేంటంటే మనకి నాన్ పోరస్ ఉంటుందండి. మనకి ఏంటంటే మన వెజిల్స్లో పోరస్ ఉంటుంది, ఆ లోపలికి అబ్జర్వ్ చేస్తుంది.
హ్మ్. పోరస్.
ఇది నాన్ పోరస్ ఉండటం వల్ల ఏంటంటే అన్నీ కూడా తక్కువ తక్కువ పడతాయి అనమాట.
హ్మ్.
దానివల్ల ఏంటంటే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి కంట్రోల్ చేసుకోవచ్చు.
హ్మ్.
ప్లస్ విత్ న్యూట్రిషన్ వాల్యూస్తో తీసుకుంటాం కాబట్టి ఇమ్యూనిటీ అనేది మనకి ఇంక్రీజ్ అవుతుంది అనమాట.
హ్మ్. హ్మ్. ఇది?
మనం ఇది వచ్చి సెక్విక్ లిడ్ అన్నారండి. సెక్యూర్ క్విక్ లిడ్ అంటే సెక్యూర్గా ఉంటుంది, క్విక్గా కుక్ అవుతుంది అనమాట. దీంట్లో ఫోర్ సేఫ్టీ వాల్స్ ఉంటాయండి. ఇక్కడ రెండు ఉంటాయి, దీని లోపల రెండు ఉంటాయి. దానివల్ల ఏంటంటే మనకి పేలిపోతుంది అన్న భయం ఏం లేదండి. ఇప్పుడు ఒక్కొక్కసారి మన ప్రెషర్ కుక్కర్స్ ఏమవుతాయంటే ఏదన్నా బ్లాక్ అయినా కూడా అది బరస్ట్ అయిపోతుంది.
హ్మ్.
కానీ దీంట్లో మనము ట్వంటీ ఫోర్ అవర్స్ మనం ఆన్ చేసి వదిలేసినా కూడా పేలిపోదు, లోపల ఫుడ్ పాడైపోతుంది కానీ ఇదేమీ పేలిపోదు అనమాట. ఇది ఇట్లా టూ లేయర్స్ వస్తుందండి.
హుహు.
మనం టూ లేయర్స్తో క్లీన్ చేసుకోవచ్చు,
హ్మ్. ఇది ఇప్పితే అదొచ్చేస్తది.
వచ్చేస్తుంది. దీంట్లో ఏంటంటే మనకి ఏదైనా కూడా మ్యాక్సిమం ఫైవ్ టు టెన్ మినిట్స్లో కుక్ అయిపోతుందండి. ఎంత హార్డ్ ఐటమ్ అయినా కూడా మనకి ఫైవ్ టు టెన్ మినిట్స్లో కుక్ అయిపోతుంది.
హ్మ్. అవును. అది మాత్రం నేను ఎక్స్‌పీరియన్స్ చేశాను.
లేదు అదే మటన్ చేశారు.
నేను మటన్, మటన్ చేశాను. రాజ్మా చేశాను. అసలు నిజంగా అబ్బా!
ఓకే, <laughs> ఇది లాక్ సిస్టమ్ ఉంటుంది, ఇట్లా పెట్టి లాక్ చేస్తాం అంతే.
సూపర్బ్ అది మాత్రం. అసలు ఇలా పెట్టి అ అది అ నేను నేను నాకు అది కూడా పెట్టడం రాదు పైది. సో, నేను ఇలా చూస్తూ కూర్చున్నా.
<laughs> అదే
అది ఇక్కడికి ఇంకా నేను ఇంకా నేర్చుకోలేదు కదా!
అదే అదే
అది ఇక్కడికి రాంగానే కొద్దిసేపు సిమ్‌లో పెట్టా. అది వచ్చేయంగానే ఆపేస్తే అసలు వండర్ ప్రెషర్ పోయినంక చూస్తే మటన్ అంత మెత్తగానా అసలు.
మెత్తగా అయిపోతుంది. మన నార్మల్ ప్రెషర్ కుక్కర్లో ఏమవుతుందంటే అండి, మనం కుక్ చేసేటప్పుడు విజిల్స్ వస్తాయి కదండి.
సూపర్. హ్మ్. హ్మ్.
ఆ విజిల్స్ వచ్చేటప్పుడు ఏమవుతుందంటే న్యూట్రిషన్స్ అన్నీ మనకి బయటకు వెళ్ళిపోతాయి.
ఆ!
ప్లస్ మనకి త్రీ ఫోర్ హండ్రెడ్ డిగ్రీస్ ప్రెషర్లో బిల్డ్ అవుతుంది కాబట్టి లోపల ఫుడ్ విటమిన్స్ అన్నీ స్మాష్ అయిపోతాయి.
హ్మ్. ఆ!
కానీ దీంట్లో ఏంటంటే మనకి బిలో హండ్రెడ్ డిగ్రీస్ ప్రెషర్లోనే బిల్డ్ అవుతుంది ప్రెషర్ అనేది.
ఓహ్!
విత్ న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి లాస్ అవ్వదు అనమాట. మనకి కుక్కర్ లాగా విజిల్ ఏం రాదు, ఇట్లా రెడ్ మార్క్ అనేది వస్తూ ఉంటుంది.
ఓకే. హ్మ్.
అది మీ దగ్గర ఆడియోతో ఉంది కదండి, అది దీనిపైన సెట్ చేసి పెట్టామంటే మనం టైం సెట్ చేసుకుంటే వచ్చేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. అది పెడదామా మరిప్పుడు?
పెట్టి చూపిద్దాం.
హ్మ్. అయితే మరి ముందు ఇందులో అసలు ఎలా చేస్తారు మీరు స్వీట్ పొంగలు ఈజీగా అనేది, మేము చేసే స్టైల్ కాకుండా మీ స్టైల్, మీ గిన్నెల స్టైల్ ఉంది కదా! అది చేద్దాం. హ్మ్.
ఓకే, మామూలుగా మనకి అన్నంలో బెల్లం వేస్తే ఉడుకుతుందా అండి?
ఫస్ట్ ఏం చేయాలి? ఉడకదు కదా! గింజలు గింజలుగా ఉంటది కదా!
ఉంటుంది కదా.
ఆ!
నేను ఫస్ట్ ఇందులో బెల్లం వేసి కుక్ చేస్తాను, ఎలా కుక్ అవుతుందో చూడండి.
అంటే అన్నం ఉడకకుండానే అన్నంతో పాటు.
అన్న రైస్తో పాటు బెల్లం వేసి కుక్ చేసేస్తాను.
ఓహ్!
ఎంత ఈజీగా కుక్ అవుతుందో మనం దీంట్లో చూద్దాం.
అవునా? ఓకే.
అవును,
సో, అయితే ఇప్పుడు మనం ముందు పప్పు వేయాలా? పప్పు వేసి వేయించాలా?
పప్పు కొంచెం వేయించిద్దాము.
ఆ! వేయించుదాం. హ్మ్. అయితే ఒ ఒక గ్లా ఒక కప్పు పప్పుకి ఒక కప్పు రైస్ తీసుకున్నామనమాట.
కానీ గిన్నెలు మాత్రం స్టీల్గా చెక్క చెక్ మెరుస్తూ ఉంటాయి కదా.
అవును. ఆ షైనీ అనేది అలానే ఉంటదండి.
ఇంకా పైగా మనము క్లీన్ చేయంగానే వేరే గిన్నెలు అయితే అదే పోరస్ అయితే కొద్దిగా పసుపు అవి అంటినట్టు ఉంటాయి, కానీ ఇవి మాత్రం నీట్ అండ్ క్లీన్గా ఉంటాయి.
ఆ! ఉంటది. క్లీన్‌గా ఉంటది. అవును.
ఆ డిష్ ఆ డిషే నాన్ వెజ్ చేసినా మళ్ళీ ఇది చేసినా ఈ డిష్ లాగే ఉంటుంది.
నాన్ పోరస్ ఉండటం వల్ల ఏంటంటే మనం స్వీట్ చేసిన దానిలో ఇప్పుడు కర్రీ చేసినా, కర్రీ చేసిన దానిలో స్వీట్ చేసుకున్నా కూడా మీకేమీ డిఫరెన్స్ తెలీదు. పాడైపోదు. దాని స్మెల్ దీనికి పట్టదు.
స్మెల్ అసలు రాదు.
హ్మ్. అసలు రాదనమాట. క్లీనింగ్ కూడా చాలా ఈజీ అండి. ఇది డిష్ వాషర్ సేఫ్ కూడా అండి. డిష్ వాషర్‌లో కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. డిష్ వాషర్‌లో కూడా పెట్టొచ్చు దీన్ని.
ఓకే ఓకే. అయితే నేను యూజ్ చేసేటప్పుడు చాలా మంది అడిగారు తెలుసా, అసలు అందులో ఇక్కడే షూట్ చేస్తాను కదా, పెద్ద బాండి పెట్టి ఆ మూతలు పెట్టి తీస్తూ ఉంటే, అయితే చాలా మంది అడిగారు నన్ను, ఆ గిన్నెలు ఎంత గిన్నెలు ఎంత అని చాలా మంది ఆ క్వశ్చన్ ఎక్కువ అడిగారు.
కొంచెం హీట్ రాని. ఆ! ఆ! అదే. ఆ! ఆ! అదే.
అంటే ఏదైనా షాప్ లో దొరుకుతాయేమో అలా తెప్పించేసుకుందామని.
ఆ!
యాక్చువల్లీ ఇవి షాప్ లో దొరకవు, అది చెప్పండి మీరు.
దొరక అవును. ఇది బయట ఎక్కడ షాప్స్‌లో గాని, మీకు ఆన్‌లైన్‌లో గాని ఎక్కడ దొరకదండి. త్రూ మా ద్వారానే మీరు బుక్ చేసుకుంటే మీకు హోమ్ డెలివరీ వస్తదండి. మేము మీకు కావాలంటే డెమో ఇంటికొచ్చి డెమో చూపించి మీకు సెట్స్ అన్నీ కూడా చూపిస్తామండి. అడ్వైస్ చేస్తాము. ఎవరెవరికి ఏ సెట్ అనేది సెట్ అవుతదనేది. మీరు అక్కడ బుక్ చేసుకుంటే మీకు హోమ్ డెలివరీ వచ్చేస్తదండి. వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మేము ఒకసారి ఇంటికొచ్చి ఎలా వాడాలి ఏంటనేది కూడా మొత్తం ఎక్స్‌ప్లెయిన్ చేసి కుక్ చేసి చూపిస్తాము. హ్మ్.
ఎవరికైనా నేను నేను చెప్పాను, అదే చెప్పాను. అడిగారనమాట, ఈ గిన్నెలు ఎలా తీసుకోవాలి మేము అంటే, ఎలా వాడాలి అసలు ఎంత అంటే, నేను అన్నాను ఇన్ని డౌట్స్కి నేను ఏం ఆన్సర్ చేయను, ఫస్ట్ మీరు ఇంట్రెస్టెడ్ ఉన్నారంటే మీరు చెప్పండి నాకు.
<laughs> అదే.
చెప్తే వీళ్ళు మీ ఈ బౌల్స్ కూడా వాళ్ళే తీసుకొస్తారు, అంటే కొనేసుకోండి అని కాదు, తీసుకొచ్చి వాటిని ఎలా అసలు వండాలి, వండితే ఎలా ఉంటుంది అని వాళ్ళే అన్ని మెటీరియల్ తెచ్చి మీకు డిమాన్స్ట్రేషన్ చూపిస్తారనమాట ఇంట్లోనే. సో మీరు హ్యాపీ ఇంట్లో కూర్చొనే మీరు చూడొచ్చు, మీకు ఇంట్రెస్ట్ ఉందంటే చూసేసి మీకు నచ్చితేనే తీసుకోవచ్చు, నచ్చుతుంది న్యాచురల్లీ.
<laughs>
ఈ హ్యాండిల్స్ గురించి కూడా ఒకసారి చెప్దాం, కాలం అనేసి పట్టుకునేటప్పుడు చెప్పొచ్చు. అవును మర్చిపోయాను, ఇప్పుడు ఇవి వేగుతాయి కదా, వేగిన తర్వాత వాష్ చేసేటప్పుడు వేడిగా ఉంటుంది కదా, పర్వాలేదా?
ఒక బౌల్‌లో వేసి రైస్‌లో వేసేసి వాష్
అలా అలా చేద్దాం. అయితే ఇప్పుడు ఈ పాలు బెల్లం కూడా ఇందులోనే వేద్దామన్నావు కదా, మరి పాలు కూడా పోసేద్దామా ఒకేసారి?
వేగిపోయాయి. ఓకే. ఆ! లేదు. పాలు ఉడికిన తర్వాత లాస్ట్‌లో పాలు వేస్తామండి దింపిన తర్వాత.
దింపాక.
ఆ, ఇప్పుడు ఏంటంటే మనం పాలు ఫస్ట్ వేడి చేసుకుందాము.
పాలు వేడి చేద్దాం.
యా, ఇది వచ్చి మిల్క్ ప్యాన్ అండి. దీంట్లో మనకి మిల్క్ బాయిల్ చేసుకోవడానికి కూడా ఒక యూనిట్ ఉంటుంది. దీన్ని మిల్క్ ప్యాన్ అంటారు. ఇది టూ లీటర్స్ కెపాసిటీ అండి.
ఏంటి స్పెషాలిటీ అది?
దీంట్లో మనం మనం మిల్క్ బాయిల్ చేయటం వల్ల ఏమవుతుందంటే కాల్షియం అనేది మనకి రిటైన్ అవుతుందండి. దీంట్లో పాలు పొంగిపోవండి. అంటే మనం సిమ్లోనే కుక్ చేస్తాం కాబట్టి మనం ఎంతసేపు ఉంచినా కూడా పాలు అనేది లోపల లోపల మరుగుతాయండి, పొంగిపోవు అన్నమాట. దీంట్లో ఏంటంటే మనకి అదే కాల్షియం అనేది రిటైన్ అవుతుంది మనం పాలు చేసినప్పుడు.
కానీ పాలు కింద పోకుండా ఉండేది గ్రేట్ అసలు.
మామూలుగా మనము ఒక్కొక్కసారి పాలు పెట్టినప్పుడు మర్చిపోతూ ఉంటాము. చాలా సార్లు పాలు పొంగబెడుతూ ఉంటాం కదా, నేనైతే పొంగబెడుతూనే ఉంటా అది. కానీ ఇది వచ్చిన తర్వాత మాత్రం చాలా ఈజీ ఉందండి.
కానీ దీనిది ఇంకో స్పెషాలిటీ చెప్పలేదు మీరు. ఈ హ్యాండిల్స్ చూసారా, ఇంత వేడి గిన్నెను పట్టేసుకున్నాను నేను, ఇప్పుడు అయిపోయింది.
హ్యాండిల్స్ అనేది హీట్ అవ్వదు దీంట్లో,
హ్యాండిల్స్ అసలు ఇంత వేడైనా కూడా హీట్ అవ్వలేదు.
హీట్ అవ్వదు,
ఇప్పుడు ఈ బియ్యము పెసరపప్పు వేగిపోయాయి కదా, దీన్ని వాష్ చేసేస్తాం. బా ఇంకా వేడిగా ఉంది చూడు ఇది.
చాలా హీట్ ఉంటుందండి. మనకి one and one and half hour వరకు హీటు
మనం ముందే ఆపేసుకోవాలి. పప్పు పప్పు మనం వెంటనే తీయకుండా ఉంటే మాడేదే కదా.
మాడిపోతుంది. అసలు అది హీట్ అయిన తర్వాత ఆఫ్ చేసినా ఆ హీట్కే వేగిపోతుంది.
ఇంకొన్ని పోయినా
కొంచెం
పడతాయి. ఎంత నీళ్ళగున్నా బాగానే ఉంటుంది కదా.
రైస్ నన్ను పప్పు కడిగి పెట్టాం కదండి, ఇందులోనే బెల్లం వేసేస్తున్నాను చూడండి.
అసలు ఈ ఈ టైప్ ఆఫ్ పరమాన్నం మనం ఎక్కడా తిని ఉండము. అసలు రైసు పప్పు కడిగిన తర్వాత మనం పొయ్యి మీద పెట్టి ఉడికిన తర్వాత లాస్ట్లో దింపే ముందు మిల్క్ మిల్క్ బెల్లము అవి అప్పుడు వేస్తాం.
బెల్లం
అన్నము పప్పు కలిపిన తర్వాత బెల్లం వేయడం అనేది నిజంగా దీని స్పెషాలిటీ.
అంటే యాక్చువల్గా మనము బెల్లం వేస్తే రైస్ ఉడకదు, తర్వాత వేసిన తర్వాత రైస్ ఉడకదు.
ఉడకదు
కానీ మనం దీంట్లో ముందే వేస్తున్నాం, అంటే దీంట్లో ఎంత హార్డ్ అయినా సరే ఉడికిపోతుందని చూ చెప్పడానికి.
చెప్పడం కోసం. అయితే ఇప్పుడు ఏమవుతుంది,
ఇప్పుడు మనం దీంట్లో లెడ్ లిడ్ సెక్విక్ లిడ్ పెట్టి చూపిస్తాను.
లిడ్
దీని గురించి ఇందాక చెప్పాం కదండి, ఇది జస్ట్ పెడుతున్నాను, ఇట్లా కొంచెం ప్రెస్ చేసి లాక్ చేయటం అంతే.
అంతే అంతే.
ఈ లిడ్ యూస్ చేసేటప్పుడు మాత్రం మనం హైలోనే యూస్ చేస్తామండి. నార్మల్ లిడ్ యూస్ చేసేటప్పుడు సిమ్లోనే యూస్ చేస్తాం ఏదైనా కూడా.
ఓకే.
ఇప్పుడు నేను దీని మీద ఆడియో తామ్ పెట్టి చూపిస్తాను మీకు.
ఆడియో
ఇది చూడండి, ఇక్కడ ఏఎంసీ ఉంది కదా, ఈ ఏఎంసీ ఆపోజిట్ ఉండాలి మనకి, అంతే.
ఇట్లా ఇట్లానే అడ్జస్ట్ చేయాలా?
అంతే, ఇట్లా ఒక్కసారి ఒక క్లిక్కే పట్టేస్తుంది అంతే. ఇది మిడిల్ బటన్ లాంగ్ ప్రెస్ చేసామనుకోండి ఆన్ అవుతుంది. చూడండి, ఇప్పుడు దీంట్లో సాఫ్ట్, సాఫ్ట్ నుంచి మనము టైం సెట్ చేస్తాం.
సాఫ్ట్.
సో ఇక్కడ టూ విండోస్ ఉంటాయండి, సాఫ్ట్, టర్బో. ఇప్పుడు మనం టర్బో నుంచి టైం సెట్ చేస్తున్నాం అండి. ఈ టైం సెట్ చేసేటప్పుడు మనం ఇక్కడ ప్లస్ బటన్ ఉంది కదా, ఇది సెట్ చేసామంటే మనకి టైం స్టార్ట్ అవుతుంది. అంటే టెన్ మినిట్స్ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి. మనం ఎన్ని మినిట్స్ పెడతామంటే ఓన్లీ టూ మినిట్స్ పెడతాం. Two minutes మనకి టర్బో వరకు వచ్చే వరకు టైం తీసుకోదండి, ఇది మొత్తం హీట్ అవుతుంది.
ఓకే.
అక్కడ నుంచి మనకి కుకింగ్ టైం అనేది టూ మినిట్స్, టూ మినిట్స్లో మనకి కుక్ అయిపోతుంది రైస్ అనేది.
ఓకే, ఈ లోపల మనం డ్రై ఫ్రూట్స్ వేయించేసుకుందామా?
వేయించేస్తాం.
అది ఒకటి మీరు ఈ ఇది ఒకటి వేయించడానికి తీసుకున్నాం కదా, ఏమంటారు దీన్ని? నాకు గిన్నెల పేర్లు తెలియవు.
<laughs> దీన్ని సాచెస్ అంటారు, సాటెస్ అంటారండి. దీంట్లో మనం టీ పెట్టుకోవచ్చు, తాలింపు అన్ని, పాలు కాచి పెట్టుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకోవచ్చు.
ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి కూడా ఇది.
ఇది ఇట్లా సింగిల్ హ్యాండిల్ ఉంటుందండి.
ఓకే,
ఇది హ్యాండిల్ మనము కావాలంటే రిమూవ్ కూడా చేసుకోవచ్చు.
ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలనుకుంటే
ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నా, అంటే మనకి స్టవ్ పైన ఏదైనా అడ్డు వస్తుంది అనుకున్నా ఎక్కడన్నా పెట్టుకోవాలంటే ఇది రిమూవ్ కూడా చేసి పెట్టుకోవచ్చు. పెట్టడం కూడా చాలా ఈజీ అండి.
ఏం చేశారు? ఏదో మాయ చేశారు.
<laughs> ఇదిగండి, ఇది ఉంది కదా, ఇది తీస్తే లా వచ్చేస్తుంది.
ఇలాగా వచ్చేస్తుంది,
ఇది పెట్టాలంటే ఇట్లా పెట్టి లాక్ చేస్తాం.
లాక్ చేయాలి. ఓకే, ఇది కూడా పెట్టేద్దాం మరి. ఇక్కడ
ఓకే,
గిన్నె వేడైపోయింది కదా,
ఇదే సింపుల్.
సిమ్ అది మనం ముందే ఆపేసుకోవాలి. ఇది ఇది కొద్దిగా వేడిగానే ఉంటుంది కాబట్టి కదా.
జీడిపప్పు అది వేసి కిస్మిస్ వేసినాక ఆపేస్తాం.
కిస్మిస్ వేయకముందే ఆపేయాలి. ఇది ఆ వేడి ఉంటుంది. ముందు బాదం వేద్దాం.
బాగా
ఇది నూనె నెయ్యిలో కొద్దిగా అలా ఉన్నా పర్వాలేదు. ఇవి మీ ఇంట్లో అన్నీ ఈ గిన్నెలే ఉన్నాయా?
మొత్తం నేను ఇవే వాడుతున్నాను ఫైవ్ ఇయర్స్ నుంచి.
అసలు మిగతావన్నీ అల్యూమినియం అన్నీ?
మొత్తం తీసే అల్యూమినియం మొత్తం తీసేసానండి, ఏం లేవు. అల్యూమినియం నాన్ స్టిక్ అనేది లేదు అసలు ఇంట్లో.
అవునా? నేను చికెన్ మ్యారినేట్ చేసి పెట్టాను మంచిగా కర్డ్లో.
ఓకే
బిర్యానీ చేద్దామా మరి?
ఓకే
అన్నీ రెడీగానే ఉన్నాయి.
చేద్దాం.
అది పెద్దది కొన్నాం కదా. బాదం వేగిపోయాయి, కాజు
స్టవ్ మంట రావాలి.
లేదు వస్తున్నాయి సిమ్లో. ఇవి చిన్న రెండు స్టవ్లు. ఇప్పుడు ఇదైతే చాలా తక్కువలో పెట్టారు మీరు. ఇప్పుడు నేను పెట్టాను మరి సిమ్లో.
ఉంచండి ఉంచండి, వద్దు, సిమ్లోనే ఉంది.
ఇది సిమ్. కొత్త స్టవ్లు కదా, అంటే మీకు కొత్త కదా. చూసారా బాగా మెల్లగా అయిపోయినాయి. అబ్బో, ఆపేది నా స్టవ్ వేడికి అయిపోతాయి.
కొంచెం
మళ్ళీ గిన్నె నుంచి మనం ఎక్కడ ట్రాన్స్ఫర్ చేస్తాం? అయితే కిస్మిస్ కూడా వేసేస్తున్నా.
కిస్మిస్ కూడా వేసి
ఇందులో చాలా వేడి ఉంటుంది, అయితే చూడండి
అయిపోతుంది.
అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. మనం అలా లాస్ట్ మూమెంట్లో ఆపామనుకోండి మాడిపోతాయి. ఇప్పుడు మళ్ళీ వీటిని ఎక్కడ షిఫ్ట్ చేయాలో అర్థం కాక మనం తలకిందులు అవ్వాలి.
మాడిపోయింది.
ఇవి ఫ్రీజర్లో పెట్టిన డ్రై ఫ్రూట్స్ అన్నమాట. కిస్మిస్ మాత్రం ఫ్రీజర్లో ఉన్నాయి. అదో వచ్చేసాయి.
వచ్చేసి
ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుంది, మనం ఆపాము కాబట్టి. మీరు చూసారా అన్నీ వచ్చేసాయి.
మనకి స్టవ్ ఆపేసినా కూడా చూడండి ఎంత వేడుందో, అన్నీ వేగిపోయినాయి దీంట్లో. మనం ఏదైనా ఒక టూ మినిట్స్ ముందే ఆపేస్తే కూడా ఆ హీట్కి సరిపోతుంది అనమాట,
ఏదైనా ఉమ్మగల్లేవి రైస్ అలాంటివి అయితే చక్కగా అయిపోతుందేమో కదా.
అయిపోతుంది. అవును,
తడున్నప్పుడు ఆపినా మంచిగా తడి మొత్తం వెళ్ళిపోతుంది. అయిపోయింది, ఫినిష్. మంచిగా వచ్చేసింది. ఇంకేం చేస్తాం.
అయిపోయిందండి. చూడండి ఇక్కడ జీరో జీరో వచ్చిందండి.
అరే భలే వస్తుంది.
మనకి ఇది అలర్ట్ వస్తుంది అనమాట. మనం అంటే సపోజ్ కిచెన్లో లేము, బయట ఎక్కడన్నా ఉన్నాం అనుకోండి, ఈ అలర్ట్ వచ్చినప్పుడు మనం వచ్చి ఆఫ్ చేసుకోవచ్చు.
అవును, ఈ సౌండ్ వినే వచ్చాం మనం ఇప్పుడు. సో ఇప్పుడు ఆపేస్తున్నాం.
ఇది మిడిల్లోది లాంగ్ ప్రెస్ చేసామంటే ఇది ఆఫ్ అయిపోతుందండి. ఒకవేళ ఇది లేదు అనుకున్నా కూడా చూడండి ఆ రెడ్ మార్క్ అనేది మనకి లాస్ట్ వరకు వస్తుంది అనమాట.
వచ్చేసిందా?
ఇప్పుడు ఆఫ్ చేసేసుకోవటం.
స్టవ్ ఆపేద్దాం. ఆపేసాక ప్రెషర్ పోవాలి,
ఒక టూ మినిట్స్ మనం పక్కకు పెట్టామంటే ఆ రెడ్ మార్క్ అనేది బ్యాక్ వస్తుందండి. ఇట్లా ప్రెషర్ ఉంటే మనకి లాక్ అనేది ఓపెన్ అవ్వదు.
ఓపెన్ అవ్వదు.
ఆ ప్రెషర్ వెళ్ళిపోతేనే లాక్ ఓపెన్ అవుతుంది. మనం ఒక రెండు నిమిషాలు పక్కకు పెట్టేసుకుందామండి. తర్వాత ఓపెన్ చేసి పాలు పోసుకోవటం.
ఓకే, అలాగే. పోయిందా?
ప్రెషర్ అంతా వెళ్ళిపోయింది చూడండి. ఇక్కడ మనం ప్రెస్ చేసామంటే ప్రెషర్ ఏం రావట్లేదు అనమాట. అప్పుడు ప్రెషర్ వెళ్ళిపోయినట్టు. ఇప్పుడు లాక్ ఓపెన్ చేయండి, లాక్ ఓపెన్ చేయండి ఇట్లా
ఓపెన్ చేసాం. చేసాక వచ్చేసింది.
తీయండి.
వావ్, అన్నం ఉడికిపోయిందిగా. మనం బెల్లం వేసినా కూడా
చూడండి, బెల్లం వేస్తే మామూలుగా మనకు అన్నం ఉడకదు కదా.
సూపర్ అసలు.
చూడండి, మనకి ఇంత మెత్తగా అన్నం ఉడకాలంటే స్టవ్ మీద హాఫ్ అన్ అవర్ కుక్ చేయాలి మనం.
అబ్బా, ఇలాగే తినేయాలనిపిస్తుంది అసలు.
నిజంగా ఎంత బాగుంది కదా అసలు బెల్లం అన్నం. అబ్బా, ఇంకా నాకు ఇది చాలా నచ్చింది.
కలర్ కూడా బాగా వచ్చింది,
ఇది వేయించాక వేడి వేడి గిన్నెని రాధిక కింద పెట్టకుండా ఈ లిడ్ మీద పెట్టారు కదా, స్టాండ్ లాగా స్టాండ్ లాగా చక్కగా ఆ లిడ్నే యూజ్ చేసుకోవచ్చు కదా.
కనిపించట్లే. అవును, ఇట్లా పెట్టచ్చు,
ఈ గిన్నెని కూడా దాని మీద అలా దేని దానికి పెట్టచ్చు స్టాండ్.
అలా పెట్టుకో పెట్టుకోవచ్చు. అంటే కుక్ అండ్ సర్వ్ అనమాట. అంటే మనం డైరెక్ట్గా కుక్ చేసి ఇంత హీట్ది డైనింగ్ టేబుల్ మీద గ్లాస్ దాని మీద పెట్టామంటే అది బ్రేక్ అయిపోతుందండి. దీన్నే మనం కోస్టర్ లాగా యూజ్ చేయొచ్చు. దీని మీద దీని మీద పెట్టి దాని మీద బౌల్ పెట్టచ్చు.
కోస్టర్ లాగా ఇది డైనింగ్ టేబుల్ మీద పెట్టి దాని మీద ఈ గిన్నె పెట్టచ్చు. మళ్ళీ మూతలు ఇలా వండుకునేప్పుడు కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు.
ఇలా కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు.
బాగుంది.
అన్నీ మనకు మల్టీపర్పస్ ఉంటుందండి దీంట్లో.
ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇంకా పాలు పోసేద్దాం.
దీంట్లో పాలు పోద్దాం.
పోద్దామా?
పోసేయండి, వద్దు వద్దు, కొంచెం హీట్ చేద్దామండి.
మొత్తం పోయమంటారా?
ఒకసారి వెలిగించండి.
వెలిగిస్తాం. ఇంక ఇలాచీ పౌడర్ అన్నీ వేసేయచ్చు.
ఇలాచి, డ్రై ఫ్రూట్స్, పచ్చకర్పూరం. మనకి పండగలప్పుడు చాలా బిజీ బిజీగా ఉంటాం కదండి.
దగ్గర ఇందులో చూపించు.
చూడండి ఎంత ఫాస్ట్గా పాయసం చేసేసుకోవచ్చు.
ఇలాచీ పౌడర్ వేసేసాము, ఇందులోనే చూపించు. మళ్ళీ వేసాను చూపించడం కోసం. పచ్చకర్పూరం అయితే నలిపేసేద్దాం. యాక్చువల్లీ ఇందులో ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేస్తే భలే ఉంటుంది కదా. ఒకే చోట వేయకండి, చేదైపోతుంది, కరగదు తొందరగా.
డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకో.
కానీ అసలు బెల్లము అన్నము ఇంత బాగా ఉడికిపోయాయి అసలు ఏమన్నానా. డ్రై ఫ్రూట్స్ లాస్ట్లో వేసాను దగ్గర. ఎంత బాగుంది కదా, తినేయాలనిపిస్తుంది. కానీ బెల్లము అలా అన్నంలో ఉడకడం అనేది నిజంగా సూపర్ అసలు. ఇంతవరకు ఎవరు ప్రయోగాలు చేసి ఉండరు. వెంటనే మన గిన్నెలు కొనుక్కొని ప్రయోగం అయితే ఖచ్చితంగా చేస్తారు. ఇంకేదైనా ఉడికిపోతుంది కదా.
ఏదైనా ఉడికి, ఎంత హార్డ్ ఐటమ్ అయినా దీనిలో ఉడకకుండా అనేది ఉండదు.
రెడీ. ఇంకా స్టవ్ అయితే ఆపేసాను. మనం సర్వ్.
వేడి వేడి పాయసం రెడీ.
ఆహా, ఈరోజు పండగ వాతావరణం కనిపించింది నిజంగా.
భోగి సంక్రాంతి అయిపోగానే మనం పండగ చేసుకున్నాం మళ్ళీ.
పండగ చేస్తాం. ఏఎంసీ పండగ.
<laughs> ఏఎంసీ ఉంటే రోజు పండగే. కానీ మనం ఇంత వేడికి తింటే మూతి కాలుతుంది <laughs> షూర్గా. నాకు ఇందాకే వేడికి తినకుండా ఉండలేకపోతున్నాను అసలు వెంటనే. ఎంత సూపర్గా ఉందో, సూపర్ అంటే సూపర్ అసలు. అసలు బెల్లము
బెల్లం వేసినా కూడా అన్నం ఎంత మెత్తగా ఉడికిందో ఒకసారి చాలా.
రైస్లో ఉడకడం అనేది చాలా
అది A M C special madam, A M C cookware special అనమాట.
కాలుతుంది. సో కప్పు ఇలా పెట్టుకుంటాను ఎందుకంటే కాలుతుంది కాబట్టి.
పెట్టుకోవాలి.
అసలు నిజంగా ఎంత బాగుందో అసలు,
టేస్ట్ ఎలా ఉంది?
సూపర్ అసలు, ఇంకేం చెప్పాలి. అందులో ఒరిజినల్ ఫ్లేవర్స్ అన్నీ.
అన్నీ అవును.
ఎందుకంటే అసలు మనం బయట గిన్నె మీద ఇలా ఉడకబెడుతూ వేపర్స్ పోతూ తిప్పుతూ అది ఏమీ లేదు.
అవును.
మనం కడిగి చక్కగా ఇందులో పెట్టాము, కుక్కర్ లాగే చక్కగా.
కుక్కర్‌లాగా. అసలేమి బయటికనేది మనకి వన్ డ్రాప్
అందులో కుక్కర్లో కూడా ఉత్తి బెల్లం వేస్తే ఉడకదు కదా, ఇందులో బెల్లం వేసాము మనం, డైరెక్ట్గా ఉడికిపోయింది.
ఉడకదు. అవును.
దింపే ముందర మనం ఇంకా కలపాల్సినవన్నీ కలిపి దింపేసాం.
పాలు కలిపేసి అంతే.
సూపర్ అంటే సూపర్. చూడండి మన టేస్టీ టేస్టీ బెల్లం pongal రెడీ.
చాలా ఈజీగా చేసుకోవచ్చు.
<laughs> నిజంగా ఎంత బాగుంది తెలుసా టేస్ట్. ఇంకా తింటుంటే తినేయాలనిపిస్తుంది. నేను ఇంకా ఆగలేను, తినేస్తాను. <laughs> Bye bye.